అసలు మీరందరూ అంటే ఈ మీటింగ్ స్టార్ట్ కాకముందు ఒక ఆడియో ప్లే చేసిండ్రు. అందులో ర్యాప్ ప్యాప్ అంతా కలిపి మంచి పాట సార్ మీద వచ్చింది, చాలా బాగుండే. అందులోనే అన్నీ ఉన్నాయి. అయినా కానీ చెప్పాలి సార్, నేను ఎప్పుడు అప్పుడప్పుడు ఒకటి రెండు మీటింగుల్లో అజాత శత్రువు అని చెప్తుంటా సార్ గురించి. అజాత శత్రువు అంటే వేరే వాళ్ళకి శత్రువు అని కాదు, అసలు శత్రువులే లేనివాడని అర్థం. శత్రువులే లేని సాయిబాబా సార్ ఇప్పుడు చాలా మందికి చెప్పిన దానికి ఇదే ఒకటే వర్డ్లో అతడు అజాత శత్రువు. అందులో శ్రీకృష్ణుడు ఒక చోట రాయబారానికి వెళ్ళి ఒక పద్యం చదువుతాడు, తిరుపతి కవులు రాసింది. అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువు అలిగిన నాడు సాగరములన్నీ ఏకమవును, ఈ కర్ణులు పదివేవురైన నొత్తురు సత్తురు, నా మాట ఆలకించుము రాజరాజా అని చెప్తాడనమాట. సో ఈ సెకండ్ పార్ట్ అంత అజాత శత్రువు అంటే ఒకవేళ శాంతమూర్తి అయిన వారు ఒకవేళ కోపం వస్తే సాగరంలన్నీ అంటే సముద్రాలన్నీ ఏకమైతే పెద్ద ఉప్పనే వస్తుంది. ఇట్లాంటి కర్ణులందరూ నువ్వు కర్ణుని చూసి బాగా యుద్ధం చేద్దామని కోరుకుంటున్నట్టున్నావు, ఇట్లాంటి 10,000 మంది కర్ణులైనా అందులో కొట్టుకపోతారు అని దాని అర్థం అన్నట్టు. సో అట్లా మరి ఆ కోపం సార్నైతే ఎప్పుడు చూడలేదు. ఆ రెండవ పార్ట్, ఫస్ట్ పార్ట్ మేము ఎప్పుడు శాంతంగానే చూసాము. ముందు చెప్పిన వాటి అందరు కూడా అందరు చెప్పినట్టు నేను నిజంగానే ఏకీభవిస్తున్నా. సో ఇంకొక విషయం ఏంటంటే సారు ఎస్సీ సౌత్ హైదరాబాద్లో చేస్తున్నప్పుడు హైదరాబాద్ కస్టమర్స్ కరెంట్ పోయినప్పుడు ఏం మాట్లాడతారు అని, ఏం మాట్లాడతారు వాళ్ళు, హిందీలో ఉర్దూలో మిక్స్ అయ్యి ఏం చేస్తారో అన్నీ, అంటే ఒక రకమైన కఠినమైన పదాలు, ఇంకా చెప్పాలంటే కొంచెం మోటుగా చెప్పాలంటే బూతులు మాట్లాడతారు. అయినప్పటికీ కూడా ఆయన చాలా కూల్గా అట్లా మాట్లాడతారండి, ఏం చేస్తాం మన పని మనం చేసుకుంటూ పోవాలని చెప్పాడు అన్నట్టు. ఇంకొక నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఇంతకుముందు చెప్పారు దాదాపు ఏవీలో వచ్చినప్పుడు దాదాపు 14 సంవత్సరాల పైచిలుకు ఆయన సీఈగా చేసిండు. ఆ సిఈ పోస్టులు ఇంకేం మిగిలిలేవని అనుకుంటా, అన్ని పోస్టులు చేసిండు సార్. ఒకసారి మన సిఎండి రఘుమారెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపు 5-6 ఇన్ఛార్జీలు ఇచ్చిండ్రు సార్కి. సారు రఘుమారెడ్డి గారికి ఎంత చొరవ అంటే సార్ మీదనే, అంటే సిఎండి మీదనే సెటైర్లు చురకలు వేసేవాడు, ఆయన హాయిగా నవ్వుకునేవాడు. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే మేనేజ్మెంట్కు ఉద్యోగస్తుల మధ్యలో వారధిగా, ఉద్యోగస్తులకు సారథిగా చాలా బ్రహ్మాండమైన తన బాధ్యతలు నిర్వర్తించడని సందర్భంగా చెప్పక తప్పదు. అట్లాంటి సాయిబాబా గారు అంటే ఇప్పుడు ఎవరు కోరుకున్నా ఇంత ఇన్ని జోన్లలో చేసిండ్రు కదా, ఇంకేదన్నా సాయిబాబా తర్వాత ఎవరన్నా సీఈ వచ్చిర్రు అనుకుంటా. మొన్నటిదాకా సాయిబాబా సార్ చాలా మంచోడు ఉండే, ఆ పేరు కొట్టేసిండు సార్. 4 సంవత్సరాలు అయింది ఆయన, 4-5 సంవత్సరాలు అయింది తెలంగాణ ఆవిర్భవించింది. అప్పుడు కొత్తగా డైరెక్టర్లు ప్రపోజల్స్ వచ్చినాయి. నేను సాయిబాబా సార్ను వ్యక్తిగతంగా చాలా ఇష్టపడతాను. నేను, సార్ మీరు డైరెక్టర్గా మీరు అప్లై చేసుకుంటే బాగుంటుంది సార్, మీకు మీరు అన్ని విధాల యోగ్యత ఉన్నది మీకు అని నేను అన్నా. ఆయన నా దగ్గరికి చెవి దగ్గరికి వచ్చి, శ్యామ్ గారు నాకు డైరెక్టర్ వద్దు కానీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఇప్పిండ్రి అని అన్నాడు. సో అంటే అంత సింపుల్గా ఆలోచిస్తాడు. భగవాన్ బుద్ధుడు ఏం చెప్తాడంటే కోరికలు తక్కువ ఉన్న వాళ్ళకు సుఖం ఎక్కువ ఉంటుంది. సో అట్లా కోరికలను లిమిట్ చేస్తూ వాళ్ళ నిశ్చయంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా వృద్ధిలోకి తీసుకొచ్చి పిల్లలందరినీ విజ్ఞానవంతులు చేసి మంచిగా వాళ్ళని ఒక ప్రయోజకులుగా చేసి ఉన్నారు. కాబట్టి అందులో అమ్మ కూడా స్వర్ణలత అమ్మగారి భాగస్వామ్యం కూడా చాలా ఉంటుంది. అసలు అమ్మకు సృష్టిలో ప్రత్యామ్నాయం లేదు. ప్రకృతి, అమ్మ, ఈ ఇద్దరికి ప్రత్యామ్నాయం లేదు. వాళ్ళు ప్రతి సృష్టికి మారుపేరు. కాబట్టి వాళ్ళకున్న ఓపిక, భర్తను మరి ఇప్పుడు ఇంతకుముందే చెప్పినట్టు మాకు కరెంట్ ఎప్పుడు పోతుందో లేదు, ఎప్పుడు కాల్ వస్తుందో లేదు, 24 గంటల్లో ఎప్పుడు మేము బయటనే తిరుగుతాము. వాళ్ళ ఓపికకు మొక్కాలే, చేతులెత్తి మొక్కాలే. అట్లాంటి వారి సతీమణి గారు, వాళ్ళ కుటుంబము అందరు కూడా వాళ్ళ శ్రేయోభిలాషులు, అమ్మను వాళ్ళ అక్కల్ని అందరిని కూడా మంచిగా చూసి ఉంటారు. డెఫినెట్గా వాళ్ళందరూ వచ్చి ఉన్నట్టుంది ఇక్కడ. అందరికీ కూడా వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. సార్, నేను ఇంతకుముందు కూడా ఒక మీటింగ్లో చెప్పాను, ఇప్పుడు 60 ఇయర్స్కి ఓల్డ్ ఏజ్ పర్సన్స్ అంటే ఎవరు ఒప్పుకుంటలేరు. 60 to 75 years young old, young old వాళ్ళకు అంటే నేను ముసలోళ్ళం అంటే ఎవరు ఫారిన్లో అయితే అసలే ఒప్పుకుంటలేరు. 80 అండ్ ఎబో అప్పుడు old age, old and old old అది. సో అట్లా ఈ యంగ్ పర్సనాలిటీ తప్పకుండా ఆచార్య మృణాళిని గారు ఒక మాట చెప్తారు, రిటైర్మెంట్ అంటే విశ్రాంతి అనుకుంటారు, కానీ విశ్రాంతి కాదు. ఆమె ఏమంటారంటే పనికి పనికి మధ్య ఇంకో పని చేయడమే విశ్రాంతి అని అంటారు అన్నట్టు. డెఫినెట్గా సారు ఇంకొక పనిని చేపట్టి అందులో కృతకృత్యుడు అవుతాడని, వారి కుటుంబాన్ని ఇంకా అన్ని విధాల అభివృద్ధి చేయడంలో వారి తోడ్పాటు ఉంటుందని, వారికి ఆయురారోగ్యాలు శతాధిక సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని SC ST employees welfare association తరఫున మనసా వాచా కర్మన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ.